హలో ఆల్, తెలంగాణ రాష్ట్రంలో పాఠశాలల పని వేళలు మారుస్తూ పాఠశాల విద్యాశాఖ కీలక నిర్ణయం తీసుకుంది. వేసవి సెలవుల అనంతరం జూన్ 12వ తేదీ నుంచి రాష్ట్రంలో పాఠశాలలు పునః ప్రారంభం కానున్నాయి. ఈ నేపథ్యంలో విద్యాశాఖ అధికారులు ప్రాథమిక, ప్రాథమికోన్నత పాఠశాలల పనివేళలు మారుస్తూ నిర్ణయించారు. 2022-23 విద్యా సంవత్సరం వరకు ప్రభుత్వ పాఠశాలలు ఉదయం 9 గంటలకు ప్రారంభమయ్యేవి. గత విద్యా సంవత్సరం అంటే 2023-24లో పాఠశాలల ప్రారంభ వేళలను ఉదయం 9:30 మారుస్తూ విద్యాశాఖ నిర్ణయం తీసుకుంది. అయితే ప్రస్తుత విద్యా సంవత్సరం ప్రారంభం నుంచి ప్రాథమిక, ప్రాథమికోన్నత పాఠశాలలు ఉదయం 9 గంటలకే తెరుచుకోనున్నాయి. ఉన్నత పాఠశాలలు మాత్రం ఉదయం 9:30 నుంచి పనిచేస్తాయి. వాటి పని వేళల్లోనూ మార్పులు చేసే యోచనలో విద్యాశాఖ అధికారులు ఉన్నట్లు సమాచారం. వేసవి సెలవుల అనంతరం పాఠశాలల పునః ప్రారంభం రోజు నుంచి స్కూల్ టైమింగ్స్ మార్పులు చేయడంపై విద్యాశాఖ ముఖ్య కార్యదర్శి బుర్రా వెంకటేశం స్పందించారు. ప్రాథమిక, ప్రాథమికోన్నత పాఠశాలలను ఉదయం 9 గంటలకే ప్రారంభించాలి అన్న ప్రతిపాదనకు ఆయన ఆమోదం తెలిపారు. ప్రైవేటు పాఠశాలల విద్యార్థులు ఉదయం 8 గంటలకే బస్సులకి వెళ్లిపోతున్నారు. ప్రభుత్వ పాఠశాలల విద్యార్థులు మాత్రం ఉదయం 9:30 వరకు స్కూళ్లకు వెళ్లడం లేదు. దీంతో సర్కారు బళ్లపై తల్లిదండ్రులకు చులకన భావం ఏర్పడే అవకాశం ఉందని, ఈ విషయాన్ని పరిగణలోకి తీసుకొని ప్రాథమిక, ప్రాథమికోన్నత పాఠశాలలు తెరుచుకునే సమయాన్ని పాత పద్ధతికి తీసుకొచ్చినట్లు చెప్పారు. ఉన్నత పాఠశాలలు మాత్రం ఉదయం 9:30 ప్రారంభమవుతాయి. 9:30 నుంచి సాయంత్రం 4:45 వరకు కొనసాగుతాయి. అయితే ఉన్నత పాఠశాలల వేళల్లోనూ మార్పులు చేసేందుకు విద్యాశాఖ అధికారులు భావిస్తున్నట్లు తెలుస్తోంది. ప్రస్తుత పద్ధతి ద్వారా సాయంత్రం 4:45 వరకు విద్యార్థులు స్కూళ్లలోనే ఉండాల్సి వస్తోంది. దీంతో వానాకాలంలోనూ చలికాలంలోనూ విద్యార్థులు ఇబ్బందులు ఎదుర్కొనే అవకాశం ఉంది. వర్షాకాలంలో వర్షాల కారణంగా బాలికలు ఇళ్లకు వెళ్లాలంటే ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుందని, రక్షణ కరువు అవుతుందని నిపుణులు చెబుతున్నారని, వీటి పనివేళల్లోనూ త్వరలో మార్పులు చేయడం జరుగుతుందని విద్యాశాఖ అధికారులు పేర్కొంటున్నారు.